ఇంట్లో ఎన్నో పప్పులు చేసి ఉంటారు కానీ ఈ ఆల్మిక్స్ పప్పు ఎప్పుడైనా చేశారండి మీరు? ఆల్మిక్స్ పప్పు అంటే ఏమీ లేదండి, ఇంట్లో ఉన్న పప్పులన్నీ కలిపి రుబ్బుకొని పప్పు చేసుకోవడమే ఆల్మిక్స్ పప్పు అంటారు. మీకు కనబడిన పప్పులన్నీ వేసుకోండి. పచ్చికాయలు, ఉల్లిగడ్డలు, టమాటా, ఆకుకూరలు ఏమైనా ఉంటే మీకు ఆకుకూరలు కూడా వేసుకోండి, చింతపండు వేసుకోండి, జీలకర్ర వేసుకోండి. దాని తర్వాత దాన్ని మెత్తగా ఉడకబెట్టుకొని రుబ్బుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ముసలోళ్ళు కూడా లేచి ఉరుకులాడతారండి, కట్టెలు కట్టెలు వదిలేసి మరీ నడుస్తారండి. ఆల్మిక్స్ పప్పులో ఏమేమి వేసుకోవాలో ఇంగ్రీడియంట్స్ చెప్తాను, రాసుకోండి. కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, అన్ని పప్పులు వేసుకోండి. గన్నేరు పప్పు మాత్రం వేసుకోకండి. ఇవన్నీ ఉడకబెట్టుకొని పోపు వేసుకొని తింటే ఉంటుంది చూడండి, అబ్బా ఎంత బలమో. పిల్లలైతే ఇష్టంగా తింటారండి. నేనైతే ట్రై చేశాను ఇంట్లో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో ముఖ్యంగా ఈ పోపు ఉంది కదండి, పోపులో మంచిగా వేసుకోండి. జీలకర్ర ఎక్కువ వేసుకోండి, ఎల్లిపాయలు వేసుకోండి, ఆవాలు వేసుకోండి. పోపు వేసుకొని ఈ ఆల్మిక్స్ పప్పును గట్టిగా చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్లో అప్డేట్ చేయండి. ఆల్మిక్స్ పప్పులోకి మెత్తగా అన్నం వండుకొని, లేదంటే నూకల అన్నం వండుకొని, లేదంటే దొడ్డు రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, అది మంచిగా చేసుకొని ఈ ఆల్మిక్స్ పప్పు వేసుకొని తింటే అబ్బా ఎంత బలం అండి. షుగర్ పేషెంట్లు కూడా షుగర్ వెళ్ళిపోతారండి. ఇంకా డాక్టర్ల దగ్గరికి వెళ్తే మీకు రిపోర్ట్ గ్యారంటీ, మీకు షుగర్ లేదండి, బీపీ లేదండి, ఏమీ లేదండి, మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారండి కామెంట్ అని వాళ్ళు కామెంట్ అయితే ఇస్తారండి. మీకు హాస్పిటల్ బిల్లు కూడా తగ్గిపోతాయండి. ఎందుకంటే ఇన్ని రకాల పప్పులు మనం వేసుకొని తింటే ఎంత బలం తెలుసా అండి. మాంసాహార కృతులు చాలా ఉంటాయి ఇందులో. కేజీ మటన్ తినడం కన్నా ఆల్మిక్స్ పప్పు చేసుకొని తినడం ఎంతో ఆరోగ్యకరం.